ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడ టౌన్ స్థానిక ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారితో మెట్రో ఉదయం ఎలక్ట్రాన్ మీడియా నూతన సంవత్సర క్యాలెండర్ ను డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణతో కలిసి మెట్రో ఉదయం ఎలక్ట్రాన్ మీడియా ఏపీ తెలంగాణ నెట్వర్క్ ఇన్ఛార్జ్ పి జగదీష్ కుమార్ చేతుల మీదుగా క్యాలెండర్ ను ఆవిష్కరించడం జరిగింది.
METRO UDAYAM MEDIA ప్రేక్షకులకి, సిబ్బందికి, యాజమాన్యానికి, తెలుగు ప్రజలందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో వచ్చే తొలి పండుగ సంక్రాంతి. సంక్రాంతి మనందరి జీవితాల్లో కొత్త వెలుగులు తీసుకురావాలి. అలాగే ఆ భగవంతుని ఆశీస్సులతో రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ప్రేక్షకులందరికీ, తెలుగు ప్రజలందరికీ హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు.